బతకాలంటే ఇప్పుడు ఎన్నో దారులున్నాయి. చదువుకుంటేనే హ్యాపీగా జీవిస్తామన్న రోజులు పోయాయి. కష్టపడి న్యూ ఐడియాలజీతో బిజినెస్లు చేస్తే ఈజీగా మనీ సంపాదించవచ్చు. ఢిల్లీకి చెందిన ఓ యువతి పానీపూరి అమ్ముతూ నెలకు తొమ్మిది లక్షలు సంపాదిస్తుంది. అంతేకాదు, మహీంద్ర థార్ కారును కొనుగోలు చేసి దానితోనే పానీపూరి అమ్ముతుంది. ఏంటి నమ్మడం లేదా? ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ప్రస్తుతం పానీపూరికి ఎంత డిమాండ్ ఉందో చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు పెద్ద సిటీలోనే ఈ పానీపూరి బండ్లు కనిపించేవి. కానీ ఇప్పుడు మారుమూల పల్లెలో కూడా కనిపిస్తున్నాయి. చూసేందుకు చాలా చీప్గా కనిపించినా వీటి రాబడి లాభాలు మాత్రం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కంటే ఎక్కువ ఇన్కమ్ ఉంటుంది. ఆ రేంజ్లో ఈ బిజినెస్ సాగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు పానీపూరి అనగానే నోరూరాల్సిందే. సౌత్ ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో గప్చుప్ అని కూడా పిలుస్తారు. నార్త్ ఇండియాలో మాత్రం గోల్గప్ప అని అంటారు. అలాంటి పానీపూరి అమ్ముతూ నెలకు లక్షలు సంపాదిస్తుంది ఢిల్లీకి చెందిన తాప్సీ. బీటెక్ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం కంటే స్వయం శక్తితో పైకి రావాలని పానీపూరి విక్రయిస్తుంది. ఇలా దేశవ్యాప్తంగా నలభై స్టాల్స్ ఏర్పాటు చేసి నెలకు తొమ్మిది లక్షలు సంపాదిస్తుంది. ఆ డబ్బుతో మహీంద్ర థార్ కొని దానికి పానీపూరి బండి కట్టి తీసుకెళ్తుంది. ఇప్పుడు తాప్సీ ఢిల్లీలో బీటెక్ పానీపూరి వాలిగా ఫేమస్ అయింది. ఈ వీడియోను మహీంద్రా అండ్ మహీంద్రా మోటార్స్ అధినేత ఆనంద్ మహీంద్రా ట్విట్టర్లో షేర్ చేశారు. ఇంటర్నెట్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే ఆయన కొత్త విషయాలను తెలుసుకుంటూ తనదైన స్టైల్లో రిప్లై ఇస్తుంటారు. ఏదైనా విభిన్నమైన సంఘటనలు, ఇతర మోటివేషనల్ వీడియోలను పంచుకునే ఆనంద్ మహీంద్రా మరో వీడియోను తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశారు. ఈ ట్వీట్లో తన కలను నిజం చేసుకునేందుకు ఓ యువతి రేయింబవళ్లు కష్టపడిందని, పానీపూరి సెంటర్ను నెలకొల్పి తన కలల కారు మహేంద్ర ఎస్యూవీని కొనుగోలు చేసిందని చెప్పుకొచ్చారు. మహీంద్ర థార్ వెనకాల పానీపూరి బండిని లాగుతూ వీడియోను ఆయన ట్వీట్కు జత చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్గా మారిపోయింది.